నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. ఇది G plus one four B H K. Ramp కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో చేశారు. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి. సో వీడియో చూసిన తర్వాత ఫోన్ చేయండి. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇక్కడ చూడండి, పిల్లర్కి కూడా మొత్తం టైల్స్ పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. పార్కింగ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈజీగా మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ వరండాలో చూడండి, ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, పాలిష్ చేస్తున్నారు. వర్క్ అయితే డైలీ నడుస్తుందండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా double bedroom, hall, kitchen. Flooring అయితే మొత్తం కూడా ఇల్లంతా టైల్స్ వేసారండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు. ఇది టీవీ షెల్ఫ్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఆ ఎదురుగా వచ్చేసి మనకు ఇక్కడ తలుపు పక్కన పూజ కోసం కొంచెం స్పేస్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇటు వచ్చేసి ఇక్కడ ఈ కార్నర్కి మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారండి. ఇదంతా కూడా living room cum dining hall అండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, డైలీ వర్క్ నడుస్తుందండి. ఇప్పుడు పెయింట్ వర్క్ నడుస్తుంది. సింగిల్ కోట్ కలర్ వేశారండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇది మాస్టర్ బెడ్రూము, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ మనకు. ఇంట్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ ఇచ్చారు. ఇదంతా కూడా అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు.
ఇది east face one sixty five square yards house అండి. జీ ప్లస్ వన్ హౌస్ ఇది. చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మంచిగానే ఉంది చూడండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇక్కడ చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు కూడా. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇదంతా డైనింగ్ ప్లేసు, ఆ ఎదురుగా ఓపెన్ కిచెను. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేషియస్గా ఉంటుందండి. పార్కింగ్ ప్లేస్ మొత్తం కలిసి వస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారు. చుట్టూ హౌస్ సెట్ బ్యాక్ ఉందండి హౌస్కి అయితే. ఇది నార్త్ సైడ్ అండి. ఇంకొక టెన్ పర్సెంట్ అయితే వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి, ఈజీగా మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు గేట్ దిమ్మెలకు కూడా చూడండి గ్రానైట్ పేస్ట్ చేశారు. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే, స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. ఈ ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ చేస్తారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. బాల్కనీలో ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా యూపీవీసీ దాంతో చేశారండి. ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది చూడండి. ఇక్కడ వరండాలో డోర్కు అటు ఇటు పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. పాలిష్ చేస్తున్నారు, ఇప్పుడే వర్క్ నడుస్తుంది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇక్కడ మనము ఈ స్పేస్ని సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. అదేవిధంగా లివింగ్ రూమ్లో టూ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఈ స్పేస్ చూడండి, చాలా స్పేస్ ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఏనండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. రెండు పెద్ద పెద్ద విండోస్ ఇస్తున్నారు. ఆ ఎదురుగా వచ్చేసి టీవీ షెల్ఫ్ అండి. ఇది ఇటు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు షెల్ఫ్లు ఇచ్చారు. ఆ షెల్ఫ్ల పక్కనే ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారండి. వాష్ బేసిన్ ఇస్తారు. ఇటు సైడ్ కూడా దాని పక్కనే ఒకటి విండో ఇచ్చారు. ఇదంతా కూడా మనకు living room cum dining hall అండి.
ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్ కూడా డోర్స్ ఫిట్ చేశారు చూడండి. టైల్స్ కూడా హాఫ్ వరకు పేస్ట్ చేశారు. హౌస్ అయితే పక్కా వాస్తు ప్రకారం కట్టారండి. ఇది రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది. మీరు కావాలంటే లోన్ చేయించుకోవచ్చు, లేదంటే బిల్డర్ లోన్ చేసిస్తారండి. కిచెన్ కూడా చూడండి స్పేషియస్గా ఉంటుంది. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. మనకు సబ్జా కూడా ఇచ్చారు చూడండి. ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు అవి ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే వుడ్ వర్క్ చేయించుకున్నా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. వెంటిలేషన్ కూడా మనకు యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లికి దగ్గరగా ఉంటుందండి. నాగారం నుంచి రాంపల్లికి వెళ్ళే రోడ్లో దగ్గరగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా చూడండి చాలా స్పేస్ ఉంది. ఇక్కడ హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా స్విచ్ పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు living room cum dining hall అండి. ఈ హౌస్ వచ్చేసి రాంపల్లికి దగ్గరగా ఉంటుందండి. ఇటు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది east face one sixty five square yards అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఉండొచ్చండి. చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఇంకొక కలర్ కోటింగ్ చేస్తే అయిపోతుందండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేస్తే అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ కొంచెం డ్రెస్సింగ్ స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా దాని పక్కనే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. డోర్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్ ఇస్తున్నారు. స్కూల్స్ కూడా దగ్గరనే ఉన్నాయండి ఇక్కడ. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి, తక్కువ చేస్తారు, లోన్ కూడా వస్తుంది. ఇది one sixty five square yards east face G plus one house అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ డోర్స్ యూజ్ చేశారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు కూడా చూడండి చాలా ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీకు ఈ హౌస్ తీసుకోవాలి అనుకుంటే, ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తామండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ మనకు దీన్ని ఈ స్పేస్ని సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీలోని ప్లేస్ అండి. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ కూడా ఒక గల్లీ ఇచ్చారు చూడండి, కొంచెం స్పేస్ ఇచ్చారు.
ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉంటుందండి. ప్రైస్ కోటి ముప్పై ఐదు లక్షలు, నెగోషియబుల్ ఉంది. లోన్ కూడా మీరు చేసుకోవచ్చండి, లేదంటే బిల్డర్ చేసిస్తారు. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఇక్కడ చూడండి, రెయిన్ వాటర్ రాకుండా మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారు. స్టెప్స్ ఇది వచ్చి ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేస్ అండి. పిల్లర్స్ కూడా పెద్ద పిల్లర్స్ ఇచ్చారు. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. థౌజండ్ లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారు. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయి చూడండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.